పువ్వులే అనుకోండి. Hello, good morning. ఇదిగోండి వడియాలు, వడియాల పిండి ఉడకపెడుతున్నాను. ఇది వాము వడియాలు అనమాట. బియ్యపు రవ్వతోటి అటుకులు బియ్యపు రవ్వతో చేసిన వాము వడియాలు. ఇదిగోండి, బియ్యం మిక్సీలో వేసేసుకోండి. సమంగా వేసుకోవచ్చు. ఒక గ్లాసు రవ్వకి ఒక గ్లాసు బియ్యం వేసేసుకుని రెండు ఒకసారి మిక్సీలో వేసేసుకుని బరక బరకగా నూకలాగా ఎసరు పెట్టుకోండి. ఒకటికి నాలుగు గ్లాసులు నీళ్ళు ఎసరు పెట్టేసుకుని ఇవి వేసేసి ఇలాగ దగ్గరగా ఉడికించేసుకోండి. చక్కగా ఉడకాలి, బాగా ఉడకాలన్నమాట. నీళ్ళు తక్కువైతే కాస్త నీళ్ళు వేడి నీళ్ళు వేడి చేసుకునే పోయండి. మామూలుగా కాచకుండా మాత్రం పోయొద్దు నీళ్ళు. అలా ఒక 5 గ్లాసులు నీళ్ళు ఎసరు పెట్టుకోండి. ఒక గ్లాసు పక్కన పెట్టుకోండి. 4 గ్లాసులు నీళ్ళతోటి ఇలా ఉడికించేసుకోండి. ఉడికించుకున్న తర్వాత అవసరమైతే ఆ ఒక గ్లాసు నీళ్ళు పోసుకోండి. అర్థమైందా మీకు? ఇంతేనండి. బాగా దగ్గర దగ్గరగా ఉడికించుకుని ఉప్పు కారం వేసుకునే వాళ్ళు కారం వేసుకోండి, ఉప్పు వేసుకునే వాళ్ళు ఉప్పు అదే కారము ఉప్పు చూసుకుని వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇలా దగ్గరగా ఉడికించేసుకోండి. ఉడికించుకున్న తర్వాత చల్లగా అయిన తర్వాత మనం వడియాలు పెట్టేసుకోవడమే. ఇంతేనండి. వడియాల పిండి పెద్ద బ్రహ్మాండం ఏం లేదు, ఇలా చేసుకోవచ్చు. అన్ని రకాలతో చేసుకోవచ్చు. రైస్ నానబెట్టి చేసుకోవచ్చు, బియ్య పిండితో చేసుకోవచ్చు, రవ్వతో చేసుకోవచ్చు, అలాగే బొంబాయి రవ్వతో చేసుకోవచ్చు, రకరకాలుగా చేసుకోవచ్చండి. ఇది నేను బియ్యపు రవ్వ అటుకులతో చేసిన ఇది వడియాల పిండి అన్నమాట. నేనైతే కారం వేసుకోలేదు, కారం నచ్చిన వాళ్ళు కారం వేసుకోవచ్చు. ఒక టిప్ చెప్తాను, ఇది తొందరగా చల్లారాలి అంటే ఇదిగోండి, ఒక ప్లేట్లో చల్లనీళ్ళు తీసేసుకోండి. నీళ్ళు తీసుకుని మనం ఈ గిన్నెని ఇందులో పెట్టేయండి. అప్పుడు తొందరగా చల్లగా అయిపోతుంది, ఫాస్ట్గా వడియాలు పెట్టేసుకోవచ్చు. ఇంకా కొంచెం నీళ్ళు పోసుకోవచ్చు, ఇంతవరకు వచ్చేటట్టుగా నీళ్ళు పోసుకోవచ్చు. నేను కొంచెమే పోసాను, బేస్ వరకు పోసాను. ఇది తొందరగా చల్లగా అయిపోతుంది. అప్పుడు మనం తొందర తొందరగా వడియాలు పెట్టేసుకోవచ్చు. తొందరగా ఎండిపోతే తొందరగా వేయించేసుకోవచ్చు. ఇదిగోండి, ఇక్కడ నాకు చిన్న యూటిలిటీ ఉంది కదా, దాంట్లో పెట్టుకుంటున్నాను ఇలా వడియాలు. చల్లగా అయిపోయిందండి. నేను దీంట్లో నీళ్ళల్లో పెట్టుకున్నాను కదా, ప్లేట్లో నీళ్ళు పోసి ఆ నీళ్ళల్లో ఈ గిన్నె వేసి పెట్టేశాను. పెట్టేటప్పటికి ఇది చల్లగా అయిపోయింది. ఇది చల్లగా కావాలి అనుకుంటే ఇంతే, ఇదే మార్గం అండి. ఫ్యాన్ కింద పెట్టుకోవచ్చు, అలా కూడా పెట్టుకుని నీళ్ళల్లో ప్లేట్లో నీళ్ళు పోసేసుకుని గిన్నె అందులో పెట్టుకుని ఫ్యాన్ కింద పెట్టేసుకున్నారనుకోండి, పైనుంచి చల్లగా అయిపోతుంది, కింద నుంచి చల్లగా అయిపోతుంది. అది ఇంకా ఫ్రిడ్జ్లో నీళ్ళు పోసుకుంటే ఇంకా చల్లగా అయిపోద్ది, తొందరగా చల్లబడుతుంది అన్నమాట.
నేను పైకి వెళ్ళట్లేదు, ఇంక చాలా ఎండగా ఉంటుందని చెప్పాను కదా, ఇది కిందనే పెట్టుకున్నాను. ఎప్పటికి ఎండితే అప్పటికే ఎండుతుందిలే అని చెప్పి. ఇక్కడ చిన్న కొంచెం ఎండ వస్తుంది ఇట్లాగా మాకు, చూసారా కొద్దిగా ఉంది. మధ్యాహ్నం అయ్యేటప్పటికి ఇటు పక్కకి ఎండ వస్తుంది. ఈ ఎండకి ఇలాగా పెట్టుకుంటే ఓ 2 రోజులు 3 రోజులు ఎండుతుందిలేండి, ఏం కాదు, ఏమవుతుంది. ఇలా పెట్టేసుకోండి. మీకు పలుచగా కావాలంటే పలుచగా పెట్టుకోండి. ఇది మాత్రం నేను కొంచెం దళసరిగానే పెట్టుకుంటున్నాను. ఇట్లా చిన్న చిన్న పిండి వడియాల్లాగా పెట్టుకుంటున్నాను అనమాట. ఇదిగోండి మొత్తానికి ఇలా పెట్టేశాను. ఈ వడియాలు అనేది కంప్లీట్ చేశాను. ఇక మొత్తం మీద అన్నీ ఇరికించి ఇరికించి పెట్టేశాను. ఇంకా కొద్దిగా మిగిలింది పిండి. ఆ పిండి చిన్న చిన్న గ్యాప్లలో అన్నిటిలోనూ అట్లా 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 అడ్జస్ట్ చేసేసి పెట్టేశాను అనమాట. ఇది ఎండిన తర్వాత ఎలా ఉంటుందో చూద్దాము.
ఇదిగో చూడండి, మొన్న పెట్టిన వడియాలన్నమాట. rava vadiyalu పెట్టాను కదా, రవ్వ అటుకులు, బియ్యపు రవ్వ అటుకులుతో చేసిన వడియాలన్నమాట. చూసారా ఎండిపోతే ఎన్ని అయినాయో, చిన్నగా అయిపోయినాయి, ఇంత అయిపోయినాయి. ఇప్పుడు మనం దీన్ని వేయించేసుకుందాం. ఎన్నో అవ్వలేదు చూసారా, కొన్ని అయినాయి. ఒక చిన్న గ్లాస్తో ఒక గ్లాసుడు అటుకులు, ఒక గ్లాసుడు రవ్వ వేసానమాట. రవ్వ వేసుకుని ఇలా ఉడికించుకుని చేసుకున్నాను. అబ్బా సూపర్ ఉన్నాయండి, చాలా చాలా బాగుంది. ఇప్పుడు ఇదే వేయించేసుకుందాం మనం. ఇదిగోండి ఆయిల్ పెట్టేశాను, ఆయిల్ అయితే వేడైంది. పువ్వు లాంటి వడియాలు, అసలు పువ్వులే అనుకోండి. ఎండ లేకపోయినా కూడా మనం ఇంట్లోనే ఒక ఫ్యాన్ గాలికి ఆరబెట్టేసుకోవచ్చండి. ఫ్యాన్ దగ్గర ఆరబెట్టేసుకుంటే ఆరిపోతుంది అనమాట. ఓకే, అక్కడ
అదే నన్ను పెడతాలే అని ఎప్పుడు నీకు దాన్ని పెడతా. పెట్టే పెట్టే ఒకటి అమ్మమ్మకి ఇచ్చేసి ఒకటి లోపల పెట్టేద్దాం.
అమ్మమ్మకు ఒకటి. ఆ చేతి ఒకటి.
ఇదిగోండి తృటిలో తప్పిన ప్రమాదం. చూసారా, ఇది దీని మించి కాడ చెయ్యికి తగిలి కింద పడిపోయింది మొత్తం. ఇంకా కొంచెం ఉంటే ప్రమాదం, ఒంటి మీద పడిపోయేది అంతాను. ఇదంతా మొత్తం ఆయిలే, ఒంటి మీద పడలేదు అదృష్టం.
జిడ్డుగా ఉన్నది. అక్కడి నుంచి వెళ్ళాలి మనం.
చూడండి ఇదంతా అసలు మొత్తం పడిపోయింది. ఇప్పుడే తుడిచేసి ఆయిల్ ఆయిల్ మొత్తం చూసారా, అంతా ఆయిల్. ఇంకా ఒంటి మీద పడలేదు, అదొకటి చాలా చాలా అదృష్టం. ఇవాళ లేచిన వేళ బాగుంది కాబట్టి బాగుండిపోయింది. అసలు ఇగండి ఇట్లాంటి వాటితో వేయించకూడదు. ఎందుకంటే ఓ చేత్తో ఫోన్ పట్టుకుంటున్నాను, ఓ చేత్తో దీంతో పట్టుకుని వేయిస్తున్నాను కదా. ఇట్లా వేయించేటప్పటికి జస్ట్ ఇలా చేయి తగిలి అలా పడిపోయింది అనమాట. బ్యాలెన్స్ లేకుండా అయింది, పడిపోయింది. చాలా చాలా ఈవేళ అసలు ప్రమాదం తప్పిందండి. ఆయిల్ అంతా మీద పడిపోయి ఉంటే ఎట్లా ఉండేదో ఏంటో. ఇంకా గబక్కన ఒక గంతు వేసాను వెనక్కి, కింద అంతా జిడ్డు 4 సార్లు తుడిచి తుడిచి చేశాను ఇదంతా ఇప్పుడు దాకా. అసలు ఇదంతా జిడ్డు ఎక్కిపోయింది మొత్తం అంతా ఒలిగింది.
చేసిన నీళ్ళు.
ఇది మొత్తం మీద ఇదిగోండి మన వడియాలైతే ఇలా వేయించడం అయింది. అయితే బాగున్నాయి వడియాలు అయితే, పువ్వులాగా ఉన్నాయి వడియాలు అయితే చాలా చాలా బాగున్నాయి. ఇంకైతే వేయించలేండి, ఇదే ఈ సరిపెడతాను. ఇంకా నాకు కొంచెం టెన్షన్గా ఉంది. ఇంకా అసలు కొద్దిగా వేయించేద్దాం అనుకున్నాను కానండి, వేయించి ఇవన్నీ వేయించేసి డబ్బాలో పెట్టేద్దాం అనుకున్నాను. కానీ ఇంక ఇప్పుడు వేయించను, ఇంకా ఇల్లంతా జారిపోయేటట్టుగా ఉంది. మళ్ళీ బాగా 4-5 సార్లు తుడుచుకుంటే కానీ పాపాయి నడుస్తూ ఉంటుంది కదా అటు ఇటును జారిపోతుందేమో అని ఇక నాకు టెన్షనే టెన్షను. ఇంతేనండి, చక్కగా ఉంటాయి వడియాలు అయితే చాలా చాలా బాగుంటాయండి. మీరు మాత్రం నిదానంగా వేయించుకోండి. ఇట్లా వీడియోలు తీసేటప్పుడు అయితే చాలా చాలా కష్టమే మా వేయించడం. నేనైతే ఎంత జస్ట్ అని చూసారా, ఒరే ఒక్కసారి ఆగరా. చూసారా ఇట్లా బాగున్నాయి, చాలా చాలా బాగున్నాయి వడియాలు అయితే మాత్రం.